హాయ్ అండి, అందరికీ నమస్కారం. LEELA KRISHNA ఆరోగ్య సూత్రాల ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఔషధ గుణాలున్న ఆకుకూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి దాని మీద ఒక పాత్ర పెట్టి మనము ఈరోజు పప్పుకి కందిపప్పు తీసుకుంటున్నామండి. ఆకుకూరకి సరిపడినంత పప్పు తీసుకొని దాన్ని దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవడం వల్ల ఏంటంటే అందులో నుంచి ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ కందిపప్పులో ఉన్న పచ్చిదనం అనేది పోతుంది వేయించడం వల్ల. ఆ స్మెల్ అనేది పప్పుకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఆ స్మెల్ వచ్చిందంటేనే పప్పు వేగిందని అర్థం. ఆ మంచి స్మెల్ వస్తుంది. ఈ పప్పుని రెండు లేదా మూడు గంటలు నానబెట్టుకోవాలండి నీళ్ళు పోసేసి. ఎందుకంటే పప్పు అంటేనే గ్యాస్ట్రిక్ అంటారు చాలామంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ మనకి ఎలాంటి గ్యాస్ట్రిక్ అనేది రాదు. ఇది ఒక్కసారి ఒక మంచి చిట్కా. ఇలాగా నానబెట్టి వండుకోండి, ఒకసారి ట్రై చేయండి, తప్పలేదుగా ట్రై చేయడం, మీకు ఎలాంటి గ్యాస్ట్రిక్ అనేది రాదు. చెప్తున్నాను కదండి మంచి ఔషధ గుణాలున్న మొక్క అని. దాని పేరేంటంటే తెల్లగలిజేరండి. తెల్ల గలిజేరు ఇంకా చాలా పేర్లు ఉంటాయండి. నేను పునర్నవ అని కూడా విన్నాను. ఇంకొకటి ఏంటంటే కిడ్నీ ఇన్ఫెక్షన్లు నయం చేసే మొక్క అని కూడా అంటారంటండి ఇదే తెల్ల గలిజేరు. దీనిలో రెండు రకాలు ఉంటాయండి, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు. ఈ తెల్ల గలిజేరులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయంటండి. ఎర్ర గలిజేరు కూడా ఉంది మా ఇంటి దగ్గర. నేను ఈ రెండు కలిపి టూ టైమ్స్ పులగూర చేసుకున్నానండి. పులగూర ఐడియా ఉంది కదా, పులగూర చేసుకున్నాను. ఇప్పుడు ఈ తెల్ల ఈ తెల్ల గలిజేరులో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయంటే మనకి కార్టిజోల్ అనే హార్మోను ఎక్కువగా రిలీజ్ అయిందనుకోండి, మనకి స్ట్రెస్కి గురవుతాం అనమాట. అలాంటి కార్టిజోల్ హార్మోన్ని మనము ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల కంట్రోల్ అవుతుందంట. ఇంకొకటి వచ్చేసరికి అధిక బరువు తగ్గిపోతామంట. తర్వాత మనకి వైరస్ బ్యాక్టీరియా అనేది ఒక్కోసారి ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువైతాయి కదండి. అప్పుడు మనం ఆ వైరస్ బ్యాక్టీరియా తగ్గించడానికి మన బాడీలో రక్షక భటువులాగా రక్షక భటుకులు రక్షక భటులు అంటారు. మ్యాక్రోఫేస్ కణాలు సంథింగ్ ఏదో మ్యాక్రోఫేస్ కణాలు ఏదో నాకు గుర్తులేదు కానీ ఆ కణాల అంటే ఆ రక్షక కణాలు అనేది పెంచిద్దంటండి ఈ ఆకుకూర తినడం వల్ల. ఈ లివరు లివర్కి మొత్తము క్లీన్ అయిపోతుందంట ఈ ఆకుకూర తినడం వల్ల. అంటే కొంచెం మనము ఎక్కువగా వేస్ట్ అంటే వేస్ట్ పదార్థాలు అంటే ఎక్కువ జంక్ ఫుడ్స్ తినడం వల్ల అప్పుడప్పుడు కొంచెం ఇరవై నాలుగు గంటల కడుపుల నొప్పి అనేది చాలామందికి వస్తుంది. అలాంటి ఇది కూడా లివర్ క్లీన్ చేస్తుందంట నీట్గా. తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే మనము అంటే సి విటమిన్ మనం తీసుకునే ప్రతి ఫుడ్లోనూ, అంటే పులుపు ఉన్న దానిలో ప్రతి దానిలో సి విటమిన్ ఉంటుంది కదా, మన బాడీ కానీ అలాంటి ఫుడ్స్ని తీసుకున్నప్పుడు మన బాడీ అంటే కొంతవరకు అబ్జర్వ్ చేసుకుంటుందంట. కానీ ఈ పునర్నవ తెల్ల గలిజేరులో మనం తీసుకోవడం వల్ల దీనిలో సి విటమిన్ అనేది ఉంటుందంట. అది మన బాడీ పూర్తిగా తీసుకుంటుందంటండి. మిగతా వాటిలాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ తీసుకోవడం కాదు, దీనిలో ఈ ఆకుకూరలో పూర్తిగా తీసుకుంటుందంటండి. ఇలాగా పప్పుని బాగా ఉడికిచ్చేసేసుకున్న తర్వాత మూడొంతులు ఉడికిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా ఈ ఆకు, దీనిలో టేస్ట్ కోసం మామిడికాయ అనేది యాడ్ చేస్తున్నానండి. మామిడికాయ, తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ మనకి పప్పుకి కావాల్సినవి అన్నీ ఇలా వేసేసుకుంటామండి. ఇంత మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్కని మనం రోజు చూస్తుంటాం, తొక్కుతుంటాం, పట్టించుకోకుండా పోతూ ఉంటాం. మనకి ఈజీగా దొరుకుతుందండి. నో కాస్ట్, నో పె మా కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా వాటరింగ్ ఇస్తే పెరుగుతుందండి. మీరు ఒకసారి చూడండి, ఎక్కడైనా పునర్నవ, తెల్ల గలిజేరు ఔషధ గుణాల మొక్క కాదా అని ఒకసారి సెర్చ్ చేయండి. చేసి మీకు కానీ దొరికితే మటుకి కంపల్సరీ మీరు దీన్ని పప్పు చేసుకోవడమో, పులగూర చేసుకోవడమో, లేదు డైరెక్ట్గా దీని కాడల్లో కూడా ఎండబెట్టుకొని కషాయంలాగా తాగుతారంటండి. చాలామంది వాడుతున్నారు. అంటే ఇంకా మనకి ఎందుకు తెలియట్లేదు అంటే మనకి మొక్క అవైలబుల్లో ఉంది, ఇంకా సిటీస్లో అవైలబుల్ లేనోళ్ళు ఈ పౌడర్ అనేది తీసుకొని వాడుకుంటున్నారంటండి. అంత మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క మన పెరట్లో, మన ఇంటి ముందురు, మన ఇంటి పక్కన, మనం వెళ్ళే దారిలో కనిపిస్తున్నప్పుడు ఎందుకు వదిలేయాలి చెప్పండి? అస్సలు వదలొద్దు. మీరు కూడా ఖచ్చితంగా తీసుకొచ్చి ఏదో ఒకటి విధంగా కూర కానీ, పులుసు కానీ, మీరు డైరెక్ట్గా తిన్నా కానీ, కషాయాలు కానీ ఏదో ఒకటి విధంగా కనీసం వారానికి ఒక్కసారైనా, లేదు మీకు దొరికితే ఇంకా అవైలబుల్గా దొరుకుతుందంటే రెండు మూడు రోజులకి ఒకసారైనా కానీ తినండి. ఇలాగ చక్కగా అన్నీ వేసుకుంటామా. అది పప్పుని మెసపకూడదండి, ఎప్పుడు పప్పు మెసపకూడదు. ఇట్లాగ అన్నీ వేసుకున్నప్పుడు మెసపకూడదు. మామిడికాయ వేసుకుంటే అస్సలు మెసపకూడదు. ఎందుకంటే అది ముక్క ముక్కగానే తింటేనే టేస్ట్గా ఉంటుందండి. ఆల్రెడీ మనం నానబెట్టాం, తర్వాత ఉడికిచ్చాం, పప్పు ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది. ఇంకా ఇంకేందండి దాన్ని ఇంకా పప్పు గుత్తితో మెసిపేది. ఇంకా అలా ఉడకనిచ్చేసి దానిలోకి మనకు కావాల్సిన, నేనైతే కారం వేయనండి, పులుపు కోసం ఆల్రెడీ మామిడికాయ వేసేసాను. పచ్చిమిర్చి కారమే నేను ఎక్కువ యూస్ చేస్తాను. కొంచెం పసుపు వేసుకుంటాం. ఇలా తర్వాత తాలింపు పెట్టేసుకుందామండి. ఇలా తాలింపు నేను ఆ కొబ్బరి నూనె యూస్ చేస్తాను. ఇలా కొబ్బరి నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు, వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువ వాడుకోవడం వల్ల చాలా మంచిదండి వెల్లుల్లి.
ఇలా తాలింపు వేసేసుకొని పప్పులో కలిపేసేసుకోవడమే. ఇది కూడా ఈ మొక్క గురించి కూడా నేను ఒక ఆంటీకి అన్ని రకాల మొక్కలు తెలుసండి. ఏంది ఇది తీసేసే కొద్దీ వస్తూ ఉంది, ఈ మొక్క ఏంటో చూపించాలి అని చెప్పేసి బాగా ఎక్కువ కోసుకొని వెళ్ళాను ఆ ఆంటీ దగ్గరికి. తను, అమ్మ నేను రోజు అడుగుతున్నాను వేరే ఆమెని, నువ్వు పొలం వెళ్తున్నావు కదా ఈ ఆకుంటే తీసుకొచ్చి పెట్టు అని చెప్పేసి అని ఆ ఆంటీ చాలా సంతోషపడింది. నేను ఆకుకూర తీసుకెళ్ళి దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయమ్మా, నువ్వు నాకు చాలా సంతోషంగా ఉంది నువ్వు ఇది తీసుకొచ్చావు అని చెప్పేసి ఆంటీ చాలా సంతోషపడింది. అది దొరక అంటే దాని గురించి మీరు మీరు కూడా దాని టేస్ట్ చూసి ఖచ్చితంగా ఒక నెల వాడండి, మీకు రిజల్ట్ ఖచ్చితంగా తెలుస్తుంది. నేను చాలా యూట్యూబ్లో చూశాను, తర్వాత చాలామంది ఆంటీయే కాదు నేను ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాను, మా నాయనమ్మను కూడా కనుక్కున్నాను, అందరినీ కనుక్కున్నాను. అందరినీ కనుక్కుంటే చిన్నప్పుడు తినేవాళ్ళంటండి వాళ్ళ చిన్నప్పుడు, కానీ ఇప్పుడు ఎవరు తింటలేదు, కానీ వాళ్ళు చిన్నప్పుడు తినేవాళ్ళంట. కానీ చాలా మంచి ఔషధ గుణాలున్న మొక్క, మీరు తెలుసుకొని ఖచ్చితంగా దొరికితే మటుకి తినండి. ఇలాగ తాలింపేసేసుకుంటాం. ఇంకా దీన్ని ఇంక ఇంతేనండి, ఇలా కలిపేసేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలాగా కలిపేసుకొని ఇంకా డైరెక్ట్ ఏ ముక్కకు ఆ ముక్క ఉండాలండి, ఎందుకంటే ప్రతి ముక్క టేస్ట్ చూడాలి. అంతేగాని రుబ్బేసేసి దాన్ని ఏ ముక్క కాని రాకుండా అట్లాగా అట్లా తిన తినాలంటే తినాలనిపించదు నాకైతే. ఇలా ఆకుకూరకి ఆకుకూర, ఉల్లిపాయకి ఉల్లిపాయ, టమాటాకి టమాటా, మామిడికాయకి మామిడికాయ అవన్నీ కూడా నాకు కనిపించాలి. అంటే సాంబార్ టైప్లో నాకు ఏ పప్పు ఆకుకూర పప్పు చేసుకున్నా నాకు ఇలాగే ఉండాలి. ఇంక ఇది కొత్త రకం కదండి, అసలు దాని టేస్ట్ చూడాలి కదా, పప్పులో ఎలా ఉంది, పులగూర అయితే తిన్నాను, పప్పులో దాని దాని టేస్ట్ ఎలా ఉందో నేను చూడాలి కదా. అందుకని చెప్పేసి నేను అలాగా నేను ఎప్పుడైనా కానీ అంతే, ఏదైనా టేస్ట్ చూడాలి నా అని అనుకుంటే, దాని టేస్ట్ ఏందో చూడాలనుకుంటే నేను ఇట్లానే చేస్తాను. ఇదండి ఫైనల్గా మా మరదలు టేస్ట్ చేస్తుంది. ఆమె ఇది ఫస్ట్ టైం తను తినడం, అందుకే కొంచెం భయపడుతుంది తినేదానికి. బాగుంటుందండి, తినండి, బాగుంటుంది. మంచి అనేది మనము ఇంకా ఈజీగా దొరుకుతున్నప్పుడు ఎందుకు తినకూడదు, మన ఆరోగ్యానికి మంచిది అని అన్నప్పుడు తినొచ్చు. ఒకసారి ట్రై చేస్తే ఏమవుతుందండి, ఒక పది రోజులు దానివల్ల నష్టమైతే ఏం లేదు, జరిగేది మంచే. దానివల్ల ఇంకా ఇంకెందుకు తినకూడదు మనం చెప్పండి. తినొచ్చు, తినండి, చక్కగా తినండి, దొరుకుతుంది అది ఈజీగా దొరుకుతుంది. ఏ ఏది దొరికినా తినండి, తెల్లదైనా ఎర్ర ఎర్ర గలిజేరైనా తెల్ల గలిజేరైనా తినండి, మీరు తినండి, మీ పిల్లలకి అలవాటు చేయండి. ఇంకా మీకు తెలిసిన మంచి ఇట్లాంటి మంచి విషయాలు అయితే మీ పక్క వాళ్ళకి కూడా చెప్పండి, వాళ్ళని తినేటట్టు చేయండి, మంచి అనేది అందరికీ పంచండి. Thank you so much అండి.